రఘువీరారెడ్డి గారి సారథ్యంలో మడకశిరలో అయితేనేమి, అనంతపురంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, వివిధ ప్రాంతాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కొల్లలుగా ఉన్నాయి. వాటిలో భాగంగా కేఎస్ తాండాలో రఘువీరారెడ్డి గారు
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన రఘువీరారెడ్డి గారు చేసిన పనులను ఇప్పుడు చెప్పబోతున్నాను. కాంగ్రెస్ పాలనలో కేఎన్ తాండా గ్రామ అభివృద్ధి కొరకు చేపట్టిన పనులు: ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కొరకు భూమి కొనుగోలు, 2.5 ఎకరం, 50 ప్లస్ 25, 75 ఇళ్ళు. రెండవది, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు మరియు ఇండ్ల నిర్మాణం పూర్తి. మూడవది, గ్రామము నందు డ్రైనేజ్ సౌకర్యం చేయడం జరిగినది. నాలుగవది, అర్హులైన వారందరికీ పెన్షన్లు మంజూరు చేయడం జరిగినది. ఐదవది, త్రాగునీటి కొరకు రెండు బోర్లు వేయడం జరిగినది. ఆరవది, గ్రామం నందు సీసీ రోడ్లు వేయడం జరిగినది. ఏడవది, మడకశిర కే గుండుమల వైఎస్ తాండా మీదుగా నీలకంఠాపురం వరకు తారు రోడ్డు సౌకర్యం కల్పించడమైనది. ఎనిమిదవది, గ్రామమునందు ప్రాథమిక పాఠశాల మంజూరు మరియు భవన నిర్మాణం, కాంపౌండ్ వాల్ నిర్మాణం జరిగినది. తొమ్మిదవది, గ్రామమునందు కమ్యూనిటీ భవనము నిర్మించడం జరిగినది. 10వది, శ్రీరామిరెడ్డి త్రాగునీరు ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం, కుళాయి వసతి చేయడం జరిగినది. ఇవన్నీ నిర్మించిన కాంగ్రెస్ పార్టీకి మనందరం ఓటేసి మళ్ళీ అధికారంలో వచ్చేటట్లుగా చేయాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే అందరూ ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. సుధాకర్ రెడ్డి సార్ని మళ్ళీ ఎమ్మెల్యేగా మనం అందరూ కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రఘువీరారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. జై కాంగ్రెస్!
తాండా ఆత్మీయ బంధువులారా, ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, రెడ్డి గారు, అందరికీ ఇప్పుడే అమ్మాయి పవిత్ర చదివి వినిపించింది. 3.5 ఎకరా జమీను ఇందిరమ్మ కాలనీ కోసం, దాదాపు 100 ఇండ్లు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీలకు
అది నేను మాట్లాడు.
ఆస్తి కల్పించింది.
డౌట్ వచ్చేసింది ఇప్పుడే.
ఎప్పుడో ఇందిరమ్మ కాలం నుంచి మొదలయ్యింది. మొన్న మన రఘువీరారెడ్డి గారి కాలం వరకు నేటికి కూడా అది కొనసాగుతూ ఉంది. ఆ 100 ఇండ్లలో ఉండే మన సోదర సోదరీమణులందరినీ నేను ప్రార్థన చేసి కోరుకోవడం ఏమంటే, అమ్మాయి రిక్వెస్ట్ చేసింది. ఆ అమ్మాయి రిక్వెస్టే నేను కూడా చేస్తున్నా. మనమందరం తప్పకుండా రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు వేయాలని అడగడానికే నేను మరియు పెద్దలు రఘువీరారెడ్డి గారు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అపూర్వమైన స్వాగతం పలికినారు, చాలా సంతోషం. 13వ తారీఖు ఎలక్షన్లో ఇదే ఉత్సాహం కొనసాగాలి. అంతవరకు ఇదే ఉత్సాహం, అనురాగం, ఆప్యాయతతో మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన అభ్యర్థి అయిన నాకు మీ నిండు ఆశీర్వాదం కావాలి. మీరు వేసే ఓటు ద్వారా రెడ్డి గారు
హస్తం గుర్తులో ఓటు కావాలి, రఘువీరారెడ్డి.
ఏం చెప్పినాడమ్మా? నాకు అర్థం కాలేదు.
నాకు కూడా అర్థం కాలేదు. నీకు ఎట్లా అర్థమవుతుంది నా మాట?
మా మాట చెప్పు, తెలుగులో చెప్పు.
హస్తం గుర్తుకే ఓటేయండి చెప్తున్నారు అంతే. మరి చెప్పినా ఒకటే, నేను చెప్పినా ఒకటే.
కన్నడలో కన్నడలో.
కేఎస్ తండా ఎప్పుడో కలుస్తా ఉంటాం కానీ ఓట్లు అడిగేకి వచ్చి 20-25 ఏళ్ళు అయిపోయింది. ఈసారి ప్రతి ఊరు తిరగాల్సి వచ్చింది. ఎందుకంటే తాలూకా అభివృద్ధి నిలిచిపోయిందమ్మా. నేను స్టార్ట్ చేసిన పనులు నాలుగు పనులు 10 ఏళ్ళకి ఆగిపోయింది. మీరే చూస్తా ఉన్నారు, శ్రీరామరెడ్డి తాగునీళ్లు నేను అధికారంలో ఉన్నంత వరకు రోజు నీళ్లు వచ్చేవి, ఇప్పుడు ఆగిపోయినాయి. ఆ నీళ్లు రోజు రావడం లేదు, వారానికో 10 రోజులకు వస్తా ఉంది. అట్లనే చెరువులకు నీళ్లు తీసుకుని రావాలని నేను ప్రయత్నం చేస్తే మడకశిరకి ఆగిపోయింది, మిగిలిన చెరువులకు నీళ్లు రాలేదు. నేను మడకశిరలో 1600 ఎకరాలు భూమి తీసుకొని ఫ్యాక్టరీలు తీసుకొని రావాలి, ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇంతవరకు రాలేదు, అది ఆగిపోయింది. రైల్వే లైన్ కంప్లీట్ చేస్తామంటే అది కూడా ఆగిపోయింది. ఇవన్నీ పూర్తి చేస్తామని నేను వచ్చినాను. చెప్పండి, మీరు కేఎస్ తండా వాళ్ళు నేను అడిగిన దానికి అంతా చెప్పండి. మీకు రోజు శ్రీరామరెడ్డి తాగు నీళ్లు మీ ఊరికి రోజు రావాలన్నా వద్దా? మన చెరువులన్నీ నీళ్లు, కృష్ణా నది నీళ్లు నింపాలన్నా వద్దా? మడకశిరలో ఫ్యాక్టరీలు తెచ్చి మీ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించాలన్నా వద్దా? రైల్వే లైన్ పూర్తి చేయాలన్నా వద్దా? అంతే. ఇవన్నీ నేను చేయాలంటే మీరేం చేయాలా? ఎవరికి? సుధాకర్‌కు ఎమ్మెల్యేగా ఓటేసే బాధ్యత మీరు తీసుకోండి. ఈ పనులన్నీ ఏ గవర్నమెంట్ వచ్చినా నేను చేసి పెడతాను. ఓకేనా? రెండోది, ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా ఉన్నాడు. ప్రధానమంత్రి అయితేనే రైతులకు ఉండేటువంటి బ్యాంకుల్లో ఉండే అప్పులు 2 లక్షల రూపాయల అప్పులు మాఫీ అయిపోతుంది. మీరు ఆడబిడ్డలు, మీరు వినాలి. పేదవాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఎవరో ఒకరికి, అత్త కానీ కోడలు కానీ, మీకు నెల నెల రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే 8,333 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. నెలకు 8,000 అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు. పవిత్ర బాగా లెక్కలు తెలుసు. 1,00,000 రూపాయలు. 5 ఏళ్లకు 5 లక్షల రూపాయలు వస్తుంది. రాహుల్ గాంధీ ప్రధాని కావాలా వద్దా? మరి రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఎంపీకి కూడా ఒక ఓటు వేయాలి. మీరు ఎన్ని ఓట్లు వేయాలి? ఏ గుర్తుకు ఓటు వేయాలి? అదేదో చూపించండి, ఎట్లుంటుందో అది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు హస్తం గుర్తుకేయాలా? ఫ్యాన్ కానీ సైకిల్ కానీ దగ్గరకు రానియద్దండి ఈసారి. మరి పనికి రావు, రెండు పనికి రావు. రెండు ఓట్లు హస్తం గుర్తుకేయండి. మీకు వచ్చే పెన్షన్లు వస్తాయి. సార్, పెన్షన్ 4,000 అవుతుంది, వికలాంగుల పెన్షన్లు 6,000 అవుతుంది. అప్పుడు నేను ఇచ్చిన 75 ఇండ్లైనా మళ్ళీ ఇండ్లు ఏమైనా వచ్చినా మీకు? రాలేదు. మళ్ళీ మీకు ఇండ్లు రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ రావాలా? ఈసారి వచ్చి ఒక్కొక్క ఇంటి కట్టడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అందులో సుధాకర్ను, షాహీన్ను ఎంపీని ఇద్దరిని గెలిపిద్దామా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకన, సారబారిన టాకెన్సే నమస్కార. బాయిన బియాన్సే నమస్కార. आपणे गोर बंजारा, आपणे ST SC ना, ई कांग्रेस पार्टी कतरागो कर्मी छे रघुवीर सुधाकर ना। दयचेसी सुधाकर ना वोट घालेन गेलसावो, एमपी ने वोट घालेन गेलसावो। तमन छे गोर बाईन छे राम राम। भाई नमस्कार भाई, ब्याव, भाई ब्याव देखा, चच्चा से वोट मिले छे, उन्होंने स्कूल से तो पोली पड़ रहे चच्चा। नमस्कार, जय कांग्रेस।